ప్లీజ్.
ఏది ఆర్డర్ ఇచ్చినా దొరుకుతుందా?
గురు, హే అయ్యో వదులు, ఏంటిది?
నీ మట్టుకు నువ్వు రెస్టారెంట్లో ఉన్నావు.
ఎవరైనా చూస్తారు.
వదలను వదలను
రాధిక
ప్లీజ్ గురు. నానా
ఇట్రా.
ఆర్డర్ తీసుకుంటున్నా నానా.
రేయ్, నువ్వు వెళ్ళి ఆర్డర్ తీసుకో. నువ్వు రామ్మా.
ఏంటి నాన్నా?
నువ్వు కిచెన్లో ఉండమ్మా, ఆర్డర్స్ లేట్ అవుతున్నాయంట.
ఈరోజు ఇద్దరు లీవ్ నానా.
కస్టమర్స్ టెన్షన్ పెట్టేస్తున్నారు.
అరే ముందు మీరు టెన్షన్ అవ్వకండి, నేను చూసుకుంటాను కదా.
సరే సరే, ముందెళ్ళ పంచుడు,
ఓకే.
వదలను.
అయ్యో నాన్న చూస్తారు, ఇప్పుడు కుదరదు.
అయితే నాతో బయటికి రా. అయితే నేను వదలను.
ప్లీజ్. సరే వదులు, వస్తాను. పోరా.
త్వరగా కానివ్వండి.
ఏ ఆగు, వీపు మీద ఏదో ఉంది.
ఏంటది?
సత్య కి గర్ల్ ఫ్రెండ్ లేదా?
అదెందుకు అడుగుతావు?
ఏ
వాడు నిన్నొకరిని లవ్ చేశాడు, ఈ రోజు ఒకరిని లవ్ చేశాడు, రేపు ఇంకొకరిని లవ్ చేస్తాడు. వాడి కాన్సెప్టే వేరు.
ఏంటి నువ్వు చెప్పేది?
ఎచ్చుడు, వాడు ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు, తనకు నచ్చలేదనుకో జంప్ ఇంకొక అమ్మాయిని లవ్ చేస్తాడు.
సత్య అలాంటి వాడా?
సత్య అలాంటోడే. అందరూ నాలా ఉంటారా?
నానా ఏంటి ఇంకా నిద్రపోలేదు?
నిద్ర రావట్లేదు.
ఏ టాబ్లెట్స్ వేసుకోలేదా?
ట్యాబ్లెట్లు వేసుకున్నా నిద్ర రాదు. మనసు ప్రశాంతంగా లేదు.
ఏంటి నాన్నా?
మీ అమ్మే కనుక బ్రతికుంటే నువ్వు నీ మంచి చెడులు తనతో మనసు విప్పి చెప్పుకునేదానివి. నేను నా బాధని తనతో పంచుకునేవాణ్ణి. ఆ అబ్బాయితో నువ్వు బైక్పై వెళ్ళడం చూశాను.
అది తప్పని నేను అనలేదు. ఈ కాలంలో అదంతా సహజమే. కానీ మనది హోటల్ బిజినెస్. ఇక్కడికి చాలామంది వచ్చిపోతుంటారు. ఊర్లో చాలామందికి మన గురించి తెలుసమ్మా. మనం ఏం చేసినా అది 10 మందికి తెలుస్తుంది. వాళ్ళు తప్పుగా మాట్లాడుకుంటారు. నా కూతురు గురించి తప్పుగా మాట్లాడితే భరించలేను. వెళ్ళి పడుకోమ్మా.
చెప్పు. మన విషయం నాన్నకి తెలిసిపోయింది. కోప్పడలేదు, కానీ చాలా ఫీల్ అయ్యారు. నాన్న అంత ఫీల్ అవ్వడం నేను ఎప్పుడూ చూడలేదు. గురు, ఇక మీద ఆయన కన్విన్స్ చేసేంత వరకు మనం కలవద్దు. లేదు, ఫోన్లో కూడా మాట్లాడుకోవద్దు. నేను పెట్టేస్తున్నాను. బాయ్.
హలో చంద్రిక, నేను జలగనే. నేనా నీలిమ హాస్పిటల్ దగ్గర ఉన్నాను. నువ్వెక్కడున్నావు? నువ్వు నీలిమ హాస్పిటల్ దగ్గర ఉన్నావా? నేను నీలిమ హాస్పిటల్ ఎదురుగా ఐడియా పోతుంది చూడు, అక్కడ ఉన్నాను. Hello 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 హలో చంద్రిక, హలో.
మన ఇంటి ఓనర్ గాడ్రా.
రాక రాక ఛాన్స్ వస్తే ఇలా కట్ అయిందేంటి? చాలా
అరే దొరికిండ్రా. ఏం తెచ్చినా వాడికి ఫస్ట్ రౌండ్ కావాలంట. ఇప్పుడు రౌండ్ వేద్దాం.
పద.
బాయా బాయా.
ఇలా కట్ అయిపోయిందండి. Chandrika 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 where are you Chandrika?
బాయా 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 బాయా
Baya
బాయా.
ఉన్నారు.
చిలిపి చంద్రిక అని పిలిచి చి అంటావేంటి బాయా?
ఏంట్రా నా చంద్రిక చంపుతా.
బాడీ బాగుంది కదే.
రే నా చంద్రిక ఎలా ఉంటుంది తెలుసా?
కదే.
బాయా.
ఓ ఇలియానాలా ఉంటుంది,
ఒక్కసారి ఒప్పుకోవచ్చు
మా గురించి చెప్పవా
ఓ
కదా.
బాయ్యా?
కనిష్కలా ఉంటుంది, ఓ బెహత్తులా ఉంటుంది.
బాయా నేను అలా లేనా బాయా?
పోనీ నన్ను చూసుకో.
నువ్వు నా చంద్రిక వెంట పొడుస్తా. రే నా సంగతి తెలీదు, తాట తీస్తా.
మరి నేను
ఇటు తీసేస్తావా?
రే ఇగో ఈ బిల్డింగ్ కూడా నాదే తెలుసా?
ఈ బిల్డింగ్ బాయ్యదేనంట. అయితే పైసలు బాగా ఉంటాయి.
బాయా మనం ఇంటికెళ్ళి మనసిప్పి మాట్లాడుకుందాం పదా.
ఏంట్రా మాట్లాడుతుంది?
అబ్బో అయ్యో తాట
ఏంట్రా మాట్లాడుతుంది?
బాయ్యా
ఓ బాయా
బాయ్.
బాయా ఓ వేయించుకోవచ్చు కదా బాయా.
బాయ్య 2000 ఇస్తాడే.
రెండు కాదే మూడు ఇస్తాడు బాయ్.
బాయా ఐదు బాయా. బాయా ఆగండి ఇస్తాడు.
మంచి అబ్బో
బాయ్
మా బాయ మంచాడు, పరిచయం ఇచ్చేసాడు చూడే.
ఇచ్చేస్తున్నాడే బాయ్యా. వెళ్ళొస్తావే బాయ్.
బాయా నీ చంద్రిక దొరకకపోతే ఎప్పుడైనా చంద్రిక అని పిలు, నేను ఇలాగే ప్రత్యక్షమైతా. మా మంచి బాయ. అబ్బా ఎంత మోటు సరసము.
ఏమయ్యా బాగున్నా?
బాగున్నానండి.
ఈ మల్టీ ఫిగర్స్ ని ఎక్కడ చూసినట్టుగా ఉందే.
కొత్త బ్యాచ్ అనుకుంటా.
ఏ ఏరియా? కార్డు ఉందా? కార్డు తీసుకోవాలి, షేర్ కట్టాలి తెలుసా?
ఎందుకు?
వెల్ఫేర్ ఫండ్ కే చెల్లి. అర్థమైందా? కార్డు లేకుండా ఈ ఏరియాలో ఇంకోసారి కనపడ్డారనుకో.
ఆ గది సంగతే ఏదో ఒకటి ఇచ్చుకోండి. మెంతాల్ బుద్ధిని వికసింపజేస్తుంది. దొరికారా రే, దొరికారే, అయిపోయారు. ఇప్పుడు ఆడుకుంటాను రా చెడుకడే. తర్వాత ఇచ్చుకుంటాను నేను.
అలాగే.
Action talk and no one bag a mouth. Cause we run the east, west, the north and south. Make them know so that them can get me out. Anything that them hear, I we talk about. Action talk and no one bag a mouth. Cause we run the east, west, the north and south.
ఏమైంది గురు, గేమ్కి ఎందుకు రాలేదు?
3 రోజులైంది.
3 రోజులైందా?
రాధికను చూసి 3 రోజులైంది.
చూసి 3 రోజులైందా? ఎందుకు చూడలా?
వాళ్ళ నాన్న చూశాడు.
షిట్.
మా నాన్న కోపంగా ఉన్నారు, కన్విన్స్ చేసే వరకు మనం కలవడం కుదరదు అంది.
అయితే వెయిట్ చేయి.
పోరా, ఈవినింగ్ అయితే ఫీవర్ వస్తుంది. నేను తను చూడాలి.
హే సత్య,
బైక్ ఎక్కి వెళ్దాం.
ఏ
నిన్ను కిడ్నాప్ చేద్దామని రా.
ఎందుకు చెప్పు.
చెప్తాను రా. కారెక్కు.
ఎందుకు?
నిన్ను కిడ్నాప్ చేస్తున్నాను చెప్పాను కదా, బైక్లో కుదరదు. కారెక్కు, ఎక్కు. సారీ రాధి, నువ్వు కనపడపోతే సార్కి ఫీవర్ వస్తుందంట, అందుకే. బాయ్ బాయ్ రా.
సారీ రాధి, నీ పొజిషన్ నాకు అర్థం అవుతుంది, కానీ ఇన్ని రోజులుగా నిన్ను చూడకుండా ఉండలేకపోయాను, అందుకనే. ఓకే, నా బాధ నీకు అర్థం కాదు.
అది కాదురా, నాన్న కన్విన్స్ అవ్వకపోతే మనం అనుకున్నది ఏది జరగదు గురు.
అవన్నీ తర్వాత, అంతవరకు నీతో మాట్లాడకుండా నిన్ను చూడకుండా నేను ఉండగలనా?
అలాగని ఇలాగా వేరే ఎక్కడికైనా అంటే
వేరే ఎక్కడైనా, మనకు తెలిసిన వాళ్ళు లేని ప్లేస్కి వెళ్ళి ఒక్క 4 రోజులు.
అయ్యయ్యో,
ఏ ప్లీజ్ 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 ప్లీజ్, నీకు ఏ ఆశలు లేవా? ఒకరి చేయి ఒకరు పట్టుకొని తిరుగుదామని. Please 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 Radhi, please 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 Radhi.
మా ఫ్రెండ్ ఒకటి వేరే ఊర్లో ఉంది, దాన్ని చూసొస్తానని చెప్తాను, కానీ 2 రోజులే.
చాలు చాలు.
ఎన్ని రోజుల ప్రోగ్రామ్?
2 days అండి.
హనీమూన్ అని చెప్తున్నారు, ఓన్లీ 2 డేసేనా?
ఏయ్, వాళ్ళు అలాగే చెప్తారు, మనం వెళ్ళనిస్తామే ఏంటి? తమ్ముడు తొందరపడొద్దు, నిదానంగా ఎన్ని రోజులైనా ఇక్కడే ఉండండి.
సరేనండి.
ఇప్పుడున్న పరిస్థితిలో హోటల్స్ అంత కంఫర్ట్ గా ఉండవు, అర్థమైందా?
సరేనండి.
ఏంటిదంతా?
రేయ్, ఇదే మీ రూము. Good night.
రేయ్ ఏంట్రా స్టేజ్ ఏమైనా ఒక్క రూమ్ ఇస్తున్నావు?
వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పాను రా, ఫ్రెండ్స్ అని చెప్తే నా తోలు తీసేస్తారు. 2 రోజులు అడ్జస్ట్ అవ్వండి, వెళ్ళండి వెళ్ళండి రా.
అది కావాలంటే నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో.
వద్దు.
ఏయ్ నేనేం చెప్పలేదు, వాళ్ళే.
ఓకే నువ్వు పడుకో. ఏయ్ ఏంటి ఇక్కడ పడుకుంటున్నావు?
మరి ఎక్కడ పడుకోవాలి?
కింద పడుకో.
కింద చాలా చల్లగా ఉంది, నేను ఇక్కడే పడుకుంటాను.
వద్దు.
రాధి నాకు చలంటే పడదు,
ఇదే నువ్వుంటే నాకు పడదు.
ప్లీజ్ కొంచెం చివరగా.
ఇప్పుడు వెళ్తావా లేదా?
కుదరదు,
సరే నేను వెళ్తాను.
నువ్వే పడుకో.
కప్పుకో.
ఏం అక్కర్లేదు.
గురు గురు గురు, ఏంటి మాట్లాడవా? చలిలో చస్తావు. ఏంట్రా కోపమా?
నువ్వే నన్ను అనుమానిస్తున్నావు.
రే లేదురా.
నేను అసలు ఏం చేశానని నన్ను చూసి ఎప్పుడు అలా అనుమానిస్తుంటావు?
ఆహా అదేం లేదురా.
మరేంటి?
నేను వెళ్ళి పడుకుంటాను.
వద్దు, ఇక్కడే పడుకో.
లేదు.
లేదు.
నన్ను వదులు.
బాయా, ఓరే బాయ్, ఇక్కడ బాయ్ ఉన్నదే. ఈ బాయ్ దగ్గర డబ్బులు తీసుకుంటే నాకు బాయా అయ్యా బా.
ఏం బతుకులు రా మీవి? మోసం చేసి బతుకుదాం అనుకుంటే ఇలాగే ఉంటుందిరా.
బాయా, మీకు పెళ్ళవుతుంది బాయ్యా, నాకు తొందర డబ్బులు వస్తాయి బాయ్యా. బాయ్యా ఓ బాయ్యా బాయ్యా.
అమ్మ జనపాలు, ఈ చిల్లర బతుకులతోనే నా ముఖం మీద నువ్వు 10 రూపాయల నోట్లు కట్టుకొట్టావురా. చూస్తాను రా, ఈసారి నువ్వు రూపాయలు కట్టుకు దిగిపోయేటట్టు చేయకపోతే చూడు. నాతో పెట్టుకుంటారా మీరు? నాతో ఆడుకోవడం కాదురా, ఈసారి నేనే మీతో ఆడుకుంటాను. చెడుగుడు.
రే
ఎన్ని రోజులు ఏడ తిరుగుతున్నారా మీరు?
అక్క ఇవాళ తీసుకుంటాం అక్క.
ఇవాళ తీసుకుంటామని చెబుతున్నారా? ఏం పీకుతున్నారా మీరు తీసుకోకుండా?
కుదరలేదు అక్క, ఇవాళ తీసుకుంటా అక్క.
అవునే తీసుకోలేదు. ఏం చేస్తారు?
వాయిస్ మారుస్తారా?
మేము తీసుకోలేదు. ఏం చేస్తారు? మనోళ్ళు కాదు, అచ్చంగా బావలే.
అమ్మా అయ్యో, రే ఈడు ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది అన్నాడు రా. నిజంగానే మా జీవితాన్ని మార్చేశాడు రా.
అవునరా, మన మీటర్ మీద హీటర్ పెట్టినా కూడా పనిచేయదు.
అమ్మా అమ్మా,
సాఫ్ట్వేర్ కంటే మనమే బెటర్ అనుకున్నాం, కానీ ఇప్పుడు దేనికి పనికి రాకుండా పోయాం కదరా.
నీ అబ్బా, నువ్వే చేసావు కదరా.
అబ్బా
అంతా నీ వల్లే.
వలస, నీ ఐడియా పులచ్చ పులుసులా ఉంది.
వలస లేదు పులుసు లేదు, కానీ దీనికి అంతటికీ కారణం మింతాస్.
మింతాసా?
ఇది బుద్ధిని వికసింపజేస్తుంది.
బుద్ధిని వికసింపజేస్తుందా?
ఒకటే చెప్తాను.
మే మింతాస్.
పద.
తినండ్రా.
పోకుండలు, జంతికలు, అరిసెలు, వేపిన జీడిపప్పు. అమ్మా, ఎన్ని స్వీట్స్, ఎన్ని రకాలు. నేను తప్పు చేశానమ్మా, నేను ఇక్కడే పుట్టుండాలి. లేకపోతే దత్తతైనా తీసుకో. తల్లి ప్రేమంటే ఇదేనమ్మా.
రే రే, ఎక్కువ పొగడుకురా. గురువు వాళ్ళ నాన్న అబ్రాడ్ లో ఉన్నారు. ఆయన నోటికి రుచిగా ఉంటుందని ఇవన్నీ చేసి ఎవరితోనో పంపిస్తూ ఉంటాను. అందులో మిగిలినవి ఇవి. వీడి కోసం చేసినట్టుగా ఫీల్ అయిపోతున్నాడు.
రేయ్, ఊరుకుండొచ్చు కదరా.
నువ్వు కుదురుగా ఉన్నావా? రే, ఎందుకు రాధిని తీసుకెళ్ళి?
వదిలేరా, ఏదో 2 రోజులు కలిసి తిరిగారు, ఏదో పొరపాటుగా.
కాదురా, ప్లాన్ చేసే వాడు చేశాడు. 3 రోజులు చూడలేదని చెప్పాడని సానుభూతితో తీసుకొచ్చాను. నన్నేం చెప్పమంటావు?
వదిలే సత్యా.
లేదురా, ఏదేమైనా వీడు చేసిన తప్పు.